సిక్కోలుని రాజకీయ పార్టీలు అన్ని సెంటిమెంట్గా భావిస్తాయి. శ్రీకాకుళం జిల్లా నుంచి చేపట్టే ఈ కార్యక్రమం అయినా కూడా సక్సెస్ అవుతుందని నమ్మకంతో ఉంటాయి. ఇప్పుడు చంద్రబాబు కూడా మరో కీలక హామీని నెరవేర్చడానికి శ్రీకాకుళం జిల్లాను ఎంచుకున్నారు. ఈ నెల ఇరవై ఆరున ఆయన శ్రీకాకుళం జిల్లా పర్యటన చేపట్టనున్నారు. ఈ సందర్భంగా మత్స్యకార భరోసా పథకాన్ని అక్కడ అమలు చేయనున్నారు. ఈ పథకం కింద తాము నిధులు ఎక్కువ ఇస్తామని ఎన్నికల ప్రచారంలో కూటమి హామీ ఇచ్చింది. దాంతో కూటమి అధికారంలోకి వచ్చిన తొలి ఏడాదిలోనే మత్స్యకారులకు ఈ పథకం కింద ఫలాలు అందనున్నాయి. ఏప్రిల్ మే పదిహేను నుంచి జూన్ పదిహేనవ తేదీ వరకు రెండు నెలల పాటు మత్స్యకారులకు చేపల వేటను నిషేధిస్తారు. ఆ సమయంలో వారు ఖాళీగా ఉంటారు. దాంతో కుటుంబాలు నడవడం కష్టంగా ఉంటుంది. దాంతో ప్రభుత్వాలు వారికి కొంత ఆర్థిక సాయం అందించడం ద్వారా అందుకుంటూ వస్తున్నాయి. అయితే గత వైసీపీ ప్రభుత్వంలో కంటే ఎక్కువగా తాము మత్స్యకారులకు భరోసా ఇస్తున్నామని చెప్పిన కూటమి ఇప్పుడు ఆ హామీని నిలబెట్టుకుంటోంది. ఏకంగా ఇరవై వేల రూపాయలను భృతిగా ఇవ్వనున్నారు. ఈ కార్యక్రమాన్ని శ్రీకాకుళం జిల్లాలోని ఎచ్చెర్ల నియోజకవర్గంలోని బుడగట్లపాలెంలో ప్రారంభించనున్నారు. ఈ సందర్భంగా మత్స్యకారులతో బాబు ముఖాముఖి మాట్లాడనున్నారు. మరోవైపు చూస్తే కనుక ఏపీలోని అతిపెద్ద తీవ్ర ప్రాంతంగా శ్రీకాకుళం జిల్లా ఉంది. ఈ జిల్లాలో చూస్తే పెద్ద ఎత్తున మత్స్యకారులు ఉన్నారు. దాంతో ఈ జిల్లా నుంచే మత్స్యకారులకు సందేశం ఇవ్వాలని బాబు చూస్తున్నారు. మత్స్యకారులను ఆదుకునేది తమ ప్రభుత్వమే అని ఆయన చెప్పనున్నారు. నిజంగా మత్స్యకారు కుటుంబానికి ఇరవై వేల రూపాయలు భృతి ఇవ్వడం అంటే మంచి ఆదాయంగానే చూస్తున్నారు. గతంలో అయితే కేవలం బియ్యం మాత్రమే ఇచ్చేవారు. ఆ తర్వాత నుంచి నగదును ఇస్తున్నా ఇంత పెద్ద మొత్తంలో ఇచ్చిన దాఖలాలు లేవు. దాంతో కూటమి ప్రభుత్వం మత్స్యకారుల మన్ననలు పొందేందుకు ఆస్కారం ఉంటుందని అంటున్నారు. ఇక శ్రీకాకుళం జిల్లాలోనే ఈ కార్యక్రమం చేపట్టడానికి మరో కారణముంది. మత్స్యశాఖ మంత్రిగా అచ్చెన్నాయుడు ఉన్నారు. దాంతోపాటుగా శ్రీకాకుళం జిల్లా రాజకీయంగా టీడీపీకి కంచుకోటగా ఉంది. దాంతో బాబు ఇక్కడికి వస్తున్నారు అని అంటున్నారు. ఏదేమైనా సూపర్ సిక్స్ హామీలను ఒక్కొక్కటిగా కూటమి ప్రభుత్వం అమలు చేసుకుని వస్తోంది. వాటిని ప్రాంతీయ సామాజిక రాజకీయ పరిస్థితులను బేరీజు వేసుకుంటూ ఆయా ఎంపిక చేసిన జిల్లాల్లో పథకాలను ప్రారంభిస్తున్నారు. చాలా వ్యూహాత్మకంగా జరుగుతున్న ఈ కార్యక్రమంతో కూటమి ప్రభుత్వం ప్రతిష్టత పెరుగుతుందని భావిస్తున్నారు.